సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన మీరు వింటున్న నవల వాసిరెడ్డి సీతాదేవి గారు రచించిన కోతి కొబ్బరికాయ మూడవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. రైల్లో ఏదో పని నిమిత్తం రాజమండ్రి ప్రయాణిస్తున్న రచయిత వాసిరెడ్డి సీతాదేవి రైల్లో ఇద్దరు మాజీ మంత్రి, మాజీ ఇంజనీరు మాట్లాడుకుంటున్న సంభాషణ విని ఉలిక్కి పడుతుంది. వర్షాలు బాగా పడుతున్నాయని, 24 గంటల్లో రాజమండ్రికి ఆపద రాబోతుందని విని ఎంతో ఆందోళన పడుతుంది. తరువాత మాజీ మంత్రితో సంభాషణలోకి దిగిన ఆమె తన స్నేహితురాలు కమల ఎలాంటి దయనీయ పరిస్థితిలో చనిపోయిందో చెబుతుంది. అది విన్న మాజీ మంత్రి తన కథే చెబుతుందన్నట్టుగా ఉలిక్కి పడతాడు. ఆ తర్వాత తను దిగాల్సిన స్టేషన్ రావడంతో దిగిపోతుంది సీతాదేవి. ఆమె కోసం వచ్చిన కోఆర్డినేటర్ కల్పన ఆమెను రిసీవ్ చేసుకుని అమలాపురం వెళ్ళడానికి జీపులో బయలుదేరి దారిలో కోనసీమ గురించిన ఒక పురాణ కథను చెబుతూ ఉంటుంది. ఆ పురాణ కథ ప్రకారం ఆ మట్టిలో ఎవరైనా నిలబడితే వాళ్ళలో ఉన్న అహంకారము, స్వార్థము బయటపడతాయి. దీనికి సాక్షాత్తు రామాయణంలోని లక్ష్మణుడు కూడా మినహాయింపు కాలేదు. అందువల్ల రాముడు ఆ మట్టిని తీసుకొని తిరిగి అయోధ్య రాజ్యానికి వెళతాడు రావణ సంహారం తర్వాత. ఆ మట్టిని కుప్పగా పోసి అందరినీ దాని మీద నిలబడి చెప్పమంటాడు. దాని మీద మొదట నిలబడిన హనుమంతుడు తానే గొప్పన్నట్టు మాట్లాడతాడు. ఆ తర్వాత నిలబడిన విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి కూడా తన వల్లే రాముడి కథ ఇప్పటి వరకు ప్రసిద్ధి చెందిందన్నట్టు అందరూ అలా మాట్లాడతారు. చివరికి సీతాదేవి కూడా మట్టి మీద నిలబడటానికి అన్నట్టు లేచి నిలబడటంతో రాముడికి ఎంతో భయం వేస్తుంది. తన గురించి ఏం మాట్లాడుతుందో సీత అని అనుకుంటాడు. అక్కడి వరకు చూశాం కదా. మరి ఆ తర్వాత కథ ఇలా సాగుతుంది. ఇహ అర్ధాంగైన సీత అయితే సద్గుణాభిరాముడికి వణుకు పుట్టింది. ఒళ్ళు చల్లబడింది. సూర్యవంశ చరిత్ర, రఘువంశ చరిత్ర ఆ చారెడు మట్టిలో. హనుమా! రాముడు గంభీరంగా ముఖం పెట్టి ఆంజనేయుణ్ణి చూశాడు. స్వామి! రామభక్త హనుమాన్ మోకరిల్లాడు. ఏమి ఆజ్ఞ? ఆ మట్టి తీసుకెళ్లి గౌతమి వశిష్ఠ నదుల మధ్య కలిపేయ్ ఆజ్ఞాపించాడు కోదండరాముడు. ప్రభు ఆజ్ఞ, కానీ నాదొక చిన్న కోరిక, అనుగ్రహించాలి. ఏమిటది?
10 తలల రావణ బ్రహ్మను యుద్ధరంగంలో ఎదుర్కొన్నప్పుడు రాముడు స్థైర్యాన్ని కోల్పోలేదు. కానీ ఈ కోతి వెధవ ఇప్పుడేమి కోరనున్నాడో గదా హతవిధి. కలియుగంలో కోనసీమలో నేను స్థిర నివాసం ఏర్పరచుకోవాలని ఆశగా ఉంది. అందుకు ప్రభువులు అనుగ్రహించాలి. రాముడు అమ్మయ్య, తిమ్మయ్య కోరిక ఇదే గదా అని కుదుటపడ్డాడు. అలాగే, కాని ఒక్క షరతు. సెలవియ్యండి ప్రభు. నీ గుండెల్లో సీతారాములుండరు. భగవదంశ నీలో ఉండదు. వట్టి కోతిగానే ఉండిపోతావు. ప్రభు రామచంద్ర కనికరించాలి. ఇన్నేళ్లగా సీతారాముల సేవలకే జీవితాన్ని దారపోసిన వాడిని. కింద ఉన్న మట్టిని పోగు చేసి మూట కడుతూ అన్నాడు హనుమంతుడు. ఆ మట్టి స్పర్శ తగలగానే హనుమంతుల్లో వచ్చిన మార్పును పసిగట్టాడు రాముడు. మేడం, గట్టిగా పట్టు కూర్చోండి, ఇక్కడ రోడ్డు షార్ప్ కర్వ్ ఉంది అని హెచ్చరించింది కల్పన. ఓకే, కానీ ఆపేశావ్ మధ్య సస్పెన్స్ పెట్టేసి. అప్పుడు రాముడేమన్నాడు? ఉక్కిరి బిక్కిరైపోతున్నాను. He does not want to take any more chance. ఏమిటేమిటి కల్పన, సడన్గా మార్చేశావు? అదే మేడం, రాముడు ఇక ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు. భారతఖండంలో హైందవులు గుడులు కట్టి నీ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు, పూజిస్తారు. కానీ నువ్వు కనిపించితే కర్రొచ్చు కొడతారు, గడ్డలు విసురుతారు, నీ జాతి వాళ్ళను బంధించి విదేశాలకు ఎగుమతి చేస్తారు. అందుకు సమ్మతమేనా అని రాముడు హనుమంతుణ్ణి అడిగాడు మేడం. అందుకు హనుమంతుడు ఒప్పుకున్నాడా అని నేను అడిగాను కల్పనను. ఒప్పుకున్నాడు మేడం, ఒప్పుకున్నాడు. కల్పన నొక్కి నొక్కి చెబుతుంటే నాకు నవ్వు వచ్చింది. అక్కడ రాముడి దర్బారులో తను ఉండి చూసినట్టే చెబుతోంది కల్పన. కల్పనకి కథే కావచ్చు, వాస్తవికత ఉట్టిపడేట్టు చెబుతుంది. గొప్ప రచయిత్రి అయ్యే లక్షణాలున్నాయి కల్పనలో. పుక్కిటి పురాణ గాథ నుంచి అల్లిన ఓ కట్టుకథను ఎంతటి నైపుణ్యంగా చెప్పగలుగుతుంది. ఆశ్చర్యంగా ఉంది. కల్పన శిల్పం, శైలి అద్భుతం. హనుమంతుడు అలా ఒప్పుకున్నాడంటే ఎవరు నమ్మారో ఈ కల్పన అన్నాను. షూర్ మేడం, ఒప్పుకున్నాడు. తల మరీ మరీ ఎగరేసి చెప్పుకుపోతుంది కల్పన. హనుమంతుడు ఎందుకు ఒప్పుకున్నాడో తెలుసా మేడం? కళ్ళు గిరగిరా తిప్పుతూ నా వంక చూసింది. ఎందుకట? నాకు నవ్వు ఆగడం లేదు. గుడిలో రాతి బొమ్మై కూర్చునే కంటే కోనసీమలో కోతై కొబ్బరి చెట్ల మీద తిరగడం కోటి రెట్లు నయం అన్నాడట హనుమంతుడు. Beautiful, wonderful.
వండర్ఫుల్ ఎండింగ్, గొప్ప ముగింపు, కొసమెరుపు. కల్పన వీపు మీద చరిచాను. బాస్ మెచ్చుకుంటున్నందుకు కల్పన ఉప్పొంగిపోయింది. చాలా గొప్పగా చెప్పావోయ్, కథ బరువంతా చివరి వాక్యంలో ఉంది. కథకు ప్రయోజనము ఆ ముగింపులోనే వచ్చింది. శబాష్ కల్పన. ఏమిటి మేడం మీ ముందా? హనుమంతుడి ముందు కుప్పిగంతులా అన్నట్టుంది. మూతి గుండ్రంగా తిప్పుకుంటూ సాగదీసి సాగదీసి అంది Kalpana. There is streak of genius in her. ఇంతకుముందు ఈజీ గోయింగ్ టైప్ అనే అనుకున్నాను. మేడం వచ్చేసాం Amalapuram, we are just in time. Kalpana coordinator Kalpana అయిపోయింది. నేరుగా గెస్ట్ హౌస్కు వెళ్తున్నాం మేడం. స్నానం చేసి టిఫిన్ తీసుకుని మీటింగ్ హాలుకు వెళ్దాం. ఓకే, నీ ఇష్టం. మరో 5 నిమిషాల్లో జీపు అమలాపురం అతిథి గృహానికి వచ్చింది. మహిళా సంఘం ఆర్గనైజర్స్ ఇద్దరు ఎదురొచ్చి ఆహ్వానించారు. జీప్ దిగి అతిథి గృహంలో కాలు పెట్టే ముందు పక్కన నడుస్తున్న కల్పన్ని చూసి, ఒక్క సందేహం కల్పన. ఏమిటి మేడం? ఆశ్చర్యంగా అంది కల్పన. కథను కంచికి పంపేశావా? సందేహాలుంటే అడగమన్నావుగా అన్నాను. What madam, మీరింకా అదే ఆలోచిస్తున్నారా? సీత లేచి నిలబడింది ఎందుకో చెప్పలేదు. రూమ్ నంబర్ 2C మనది అంటూ డోర్ తెరిచి గది చూపించింది. గది తలుపు వేసింది. కలయజూస్తున్న నన్ను చూసి, మేడం బాత్రూమ్ ఇటు అంది కల్పన. చెప్పలేదు, సీత ఎందుకు లేచి నిలబడింది రాముడి దర్బార్లో? చిలిపిగా నవ్వింది కల్పన. బాత్రూమ్ డోర్ తెరుస్తున్న నాకు నవ్వు ఆగింది కాదు. 3 రోజులు ఊపిరి సలపకుండా గడిచిపోయింది. యూత్ క్లబ్సు విజిట్సు, మహిళా సంఘాల సభలు, సమావేశాలు, ముఖ్యమైన సెంటర్సు, గ్రామాల పర్యటనతో నేనొచ్చిన పని పూర్తయింది. కల్పన అన్ని సమర్థవంతంగా నిర్వహించింది. ఆ రోజు 3 గంటలకు అతిథి గృహం చేరాము. 2 గంటలు విశ్రాంతి తీసుకుని లేచేసరికి కల్పన ఫ్రెష్గా తయారై వచ్చింది. ఆమె వెనకే అటెండర్ కాఫీ టిఫిన్ పట్టుకొచ్చి నా ముందుంచాడు. త్వరగా కానియండి మేడం, మనకు తిరిగి వచ్చేసరికి లేట్ అయిపోతుందేమో. కల్పన కేసి ఆశ్చర్యంగా చూశాను. మళ్ళీ ఎక్కడికి ప్రోగ్రాం పెట్టావు? అరగంట పోను, అరగంట రాను, 7:00కల్లా తిరిగి వచ్చేద్దాం. రాజమండ్రి వెళ్లే సంగతి ఏం చేశావు? ఇప్పుడు బయలుదేరితే గోదావరి అందుకోవచ్చు. బై ఛాన్స్ బెర్త్ దొరికితే వెళ్తాను, లేకపోతే కోనార్కులో. అదేమిటి మేడం, రేపు సాయంకాలం వరకు మీరు ఇక్కడే ఉంటున్నారు. మీకోసం కోనసీమ స్పెషల్ పూతరేకులు తయారు చేయిస్తున్నాను. రేపు రాత్రి గోదావరి ఎక్స్ప్రెస్కు మీ టికెట్ రిజర్వ్ చేయించాను. త్వరగా కాఫీ తాగి డ్రెస్ చేసుకోండి.
కల్పనతో వాదించి లాభం లేదని తెలుసు. అంత ఆప్యాయత, అభిమానం అయిన వాళ్ళు కూడా చూపించరు. ఓకే డియర్, ఇంతకీ ఎక్కడికి తీసుకుపోతున్నావో చెప్పలేదు. Suspense madam, suspense. ఈ మధ్య సస్పెన్స్ కథలు కూడా రాస్తున్నారుగా మీరు. జీవితంలో సస్పెన్స్ చూడొద్దా? కథల్లో సస్పెన్స్ బాగానే ఉంటుంది, జీవితంలో సస్పెన్స్ భరించలేం కల్పన. అది నిజమే మేడం. ఆమె కళ్ళలో ఏదో చీకటి నీడలు. కలవరపడ్డాను. ఎప్పుడూ నవ్వుతూ తుల్లుతూ చలాకీగా ఉండే కల్పనకు కూడా. 10 నిమిషాల్లో తయారై కల్పన పక్కన జీప్లో కూర్చున్నాను. కొబ్బరి తోటలు, జామ చెట్లు, అరటి తోటలు, వాటి మధ్యగా కాలువ పక్కన రోడ్డు మీద జీప్ వెళ్తుంటే ఎంతో హాయిగా ఉంది. ప్రకృతి పంచి ఇచ్చే ఆనందం ముందు మానవుడు కల్పించుకున్న సుఖాలు ఏమాత్రం. చిన్న వంతెన దగ్గర జీప్ ఆగింది. మేడం దిగండి. అదిగో ఆ కనిపించేదే టెంకాయపాలెం. ఈ కొబ్బరి తోటలో నుండి నడిచి వెళ్ళాలి. జీప్ దిగాను. కల్పన వెనక నడుస్తున్నాను. 2 అరటి తోటలు, ఓ పసుపు తోట దాటి ఒత్తుగా గుబురుగా పెరిగి ఉన్న జామ తోట ముందుకొచ్చి ఆగాము. మేడం, తోట మధ్యలో ఉన్న గుడి కనిపిస్తుందా? అడిగింది కల్పన. గుడా? అదెక్కడ కనిపించడం లేదే. అదేమిటి మేడం, అక్కడ జామ చెట్టు నీడలో. ఓ అదా. అదేం గుడి, ఏదో గుడిసెలాగుంటేను. గుడంటే గాలిగోపురాలు, ఆకాశాన్ని అంటుకునే పెద్ద పెద్ద కట్టడాలను ఊహించిన నా కళ్లకు అది గుడిగా కనిపించలేదు. కల్పన వెనకే కాలిబాటన నడిచి గుడి ముందుకొచ్చి ఆగాను. ఇది ఆంజనేయస్వామి గుడి. మొదటిసారి వచ్చిన వాళ్లకు ఒకే ఒక్క కోరిక నెరవేరుతుంది. అందుకే ఈ గుడికి భక్తులు ఒకే ఒక్కసారి వస్తారు. కోనసీమలో పెళ్లి కాని ఆడపిల్లలంతా ఓసారి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారు. మంచి మొగుడు దొరకాలనా? Correct madam. Konaseema కాపురానికి వచ్చిన కోడళ్ళంతా ఓసారి వచ్చి దర్శనం చేసుకుంటారు. మంచి కొడుకు పుట్టాలనా? అవును మేడం. స్త్రీ కోరుకునేదేమిటో మీకు బాగా తెలుసు. ఇప్పుడు మీరు మొదటిసారిగా వచ్చారు. ఏం కోరుకుంటారో కోరుకోండి, హుషారుగా అంది కల్పన. నువ్వు మొదటిసారి వచ్చినప్పుడు ఏం కోరుకున్నావో చెప్పు ముందు. మంచి ఉద్యోగం రావాలని. కల్పన కళ్ళలోకి ప్రశ్నార్థకంగా చూశాను. మంచి ఉద్యోగం వస్తే మంచి భర్త కూడా దొరుకుతాడు మేడం. బాగా వంట చేసి పెట్టేవాడట. కల్పన విరగబడి నవ్వింది. నాకు నవ్వాగలేదు. నీ కోరిక నెరవేరిందా? మొదటిది జరిగింది. ఏయ్, నిన్ను సెలెక్ట్ చేసి ఉద్యోగం ఇచ్చింది నేను. ఆంజనేయ స్వామి ఏం చేశాడు? హనుమంతుడొచ్చి ఇంటర్వ్యూ బోర్డులో కూర్చుంటాడా ఏమిటి? మీ చేత చేయించాడు. ఓహో, అంటే నీది ఆంజనేయ స్వామి రికమెండేషన్ అన్నమాట. సరే, ఆ రెండోది ఏమైంది? ఆ మధ్య ఒకడు పెళ్లి చూపులకు వచ్చాడు. జీతం ఎంతని అడిగాడు. ఆ తర్వాత పై సంపాదన ఎంతని అడిగాడు గాడిద కొడుకు. అమ్మాయి చెంపలేసుకో, దేవుడు ముందు తిడుతున్నావు, నవ్వు ఆపుకుంటూ అన్నాను.
గెట్ అవుట్ రాస్కెల్, మళ్ళీ ఈ సీమలో కనిపించావో కాలు విరుగ్గొడతానన్నాను. వాడే చెంపలు వాయించుకొని అదే పోతా పోయాడు. అవునన్నట్టు మీ స్వామి తీర్చే కోరిక ఒక్కటే కదా, అందుకే అలా జరిగింది పో అన్నాను. అది పోనీయండి మేడం, మీరు కోరుకున్నారా? గుళ్ళోకి వెళ్దామా? ఓ క్షణం ఆగి అన్నాను. నేను కోరుకునేదేమీ లేదు పదా. నేను నమ్మను ఖచ్చితంగా అనేసింది. దిమ్మెరపోయి చూశాను. నన్ను చెప్పమంటారా మీరేమి కోరుకున్నదీను? చెప్పు చూద్దాం. ఓ మంచి కథకు ఫ్లాట్ ఇవ్వమని. కల్పన వీపు మీద గట్టిగా చరిచాను. ఆవులిస్తే పేగులు లెక్క పెడతారంటారు. కల్పన నోరు తెరవకపోయినా లెక్క పెట్టేట్టున్నది. గుళ్ళో ప్రవేశించాము. 2 నిమిషాల ఆంజనేయుడి విగ్రహాన్ని తదేకంగా చూశాను. ఇదేమిటి కల్పన, ఈ ఆంజనేయుడి చేతిలో కొబ్బరికాయ? ఆ చేతిలో ఉండవలసింది సంజీవ పర్వతం కదా. ఈయన పేరే టెంకాయ ఆంజనేయుడు. ఈ ఊరి పేరు టెంకాయపాలెం అని అందుకే వచ్చింది. ఆంథ్రపాలజీ ప్రొఫెసర్లా చెప్పుకుపోతుంది కల్పన. కొండంత కొబ్బరికాయ చేతిలో సంజీవ పర్వతంలా పెట్టుకున్న ఆంజనేయుడి విగ్రహాన్ని చూడటం మాట రాముడెరుగు, వినను కూడా వినలేదు. ఈ కోతేమిటి, కొబ్బరికాయ ఏమిటి? పెదవి విరిచాను అనుకుంటాను. భలే అన్నారు మేడం, కోతి కొబ్బరికాయ. దీని వెనక ఓ పెద్ద కథ ఉంది అంది కల్పన. ఏమిటా కథ? గుడి వెనక్కు ఉంది రండి. కల్పన గుడి వెనక్కు తీసుకెళ్ళింది. 5 రాతిలో చెక్కబడిన బొమ్మలున్నాయి. మేడం, ఈ బుర్ర మిసాల వాడున్నాడు చూసారా? వాడి పేరు శివయ్య. ఆ పక్క విగ్రహం వాడి భార్య గంగమ్మది. ఈ చిన్నది కూతురు గౌరీ. గౌరీకి ఇరుపక్కల ఉన్న వాళ్ళు ఈర్రాజు సత్తిరాజులు. శ్రద్ధగా పరిశీలనగా చూస్తున్నాను. మేడం, ఇటు తల పైకెత్తి చూడండి. కల్పన చెయ్యి ఎత్తి చూపుతూ అంది. చూశాను. పెద్ద కొబ్బరికాయ. ఆ కొబ్బరికాయ మీద కూర్చొని ఉన్న చిన్న కోతి. మళ్ళీ ఆ కోతి చేతిలో చిన్న కొబ్బరికాయ. మళ్ళీ ఆ కొబ్బరికాయ మీద చిన్న కోతి. అలా 3 కోతులు 3 కొబ్బరికాయలు ఉన్నాయి. చూస్తుంటే నాకంతా అయోమయంగా ఉంది. నా బుర్ర ఎండిన కొరిడి కొబ్బరికాయలా అయిపోయినట్టు అనిపించింది. చూశారా, మీ కోరిక నెరవేరింది. తుల్లిపడ్డాను. కథకు ఇతివృత్తం దొరికిందిగా. ఈ కోతి కొబ్బరికాయతో నాకున్న మతి కాస్త పోగొట్టావు. శివయ్య, గంగమ్మ, గౌరీ, ఈర్రాజు, సత్యరాజులకు ఈ కొబ్బరికాయ కోతికి ఉన్న సంబంధం ఏమిటో చెప్పు మరి. వెళదాం పదండి. చీకటి పడితే కాలువ పక్క రోడ్డు మీద మన డ్రైవర్ సరిగా నడపలేడు. వాడికి రేచీకటి. కల్పన దారి తీసింది. వంతెన దగ్గరకొచ్చి జీప్ ఎక్కాము. జీపు సాగింది. ఇప్పుడు చెప్పు ఆ కోతి కొబ్బరికాయ కథ ఏమిటో. రాత్రికి మేడం. అంతవరకు సస్పెన్సేనంటావా? ఆహా, టెంకాయ ఆంజనేయుడు అనగా కల్పన నవ్వులతో తీయటి పుప్పొళ్ళు వెదజల్లింది.
గెస్ట్ హౌస్కు వచ్చేదాకా కోతి కొబ్బరికాయను గురించి ఆలోచిస్తూనే కూర్చున్నాను. అతిథి గృహం ఆవరణలోకి జీపు తిరుగుతుండగా మెరుపులా గుర్తొచ్చింది. దశరథరాముని దర్బారులో హనుమంతుడు కలియుగంలో కోనసీమలో ఉండేందుకు పర్మిషన్ అడిగాడు కదూ? ఆ అడిగాడు. రాముడు పర్మిషన్ కూడా ఇచ్చాడుగా, చాలా సీరియస్గా అంది కల్పన. అయితే ఆ హనుమంతుడేనా ఈ టెంకాయ ఆంజనేయుడు? భలే కరెక్ట్గా ఊహించారు madam. So there is continuity me your story అన్నాను కల్పన భుజం మీద చెయ్యేసి జీపు దిగుతూ. భోజనాలయ్యాక పక్క మీద కూర్చుని నీ కోతి కొబ్బరికాయ ఆవలింత ఆపుకుంటూ చెప్పు అన్నాను. మేడం, మీ కళ్ళు మూతలు పడిపోతున్నాయి, ఇక పడుకోండి అంటూ లేచి నిలబడింది కల్పన. అయితే ఓ పని చేయి, ఈ రాత్రి ఆ కథ ఏదో రాసి రేపు ఉదయం పట్టుకురా అన్నాను. నేనా కథ రాయడమా? కల్పన కళ్ళు మెరిశాయి. హనుమంతుడి బలం జాంబవంతుడు చెప్పేదాకా తెలియలేదట హనుమంతుడికి. అట్లా ఉంది నీ వరస. సీతమ్మ ఆజ్ఞ అవశ్యం ఆచరణీయం తమాషాగా చేతులు కట్టుకుని తల వంచి అంది కల్పన. ముంచుకొస్తున్న నిద్ర తేలిపోయింది. Good night madam, good night, wish you monkey dreams అనేసి కల్పన ఒక గంతులో గదిలో నుంచి బయటకు దూకింది. Naughty girl. లేచి డోర్ లాక్ చేసి వచ్చి పడుకున్నాను. అపురూపమైన ఆమె లావణ్యం, అమోఘమైన తెలివితేటలు, అనన్య సామాన్యమైన ఆమె వాక్చాతుర్యం, అద్వితీయమైన ఆమె స్నేహార్ద్రత తలుచుకుంటూ ఎప్పుడు నిద్రపోయానో తెలీదు. సాయంత్రం టీ తాగి బయలుదేరాం. ఉదయం నుంచి అప్పటిదాకా కల్పన నన్ను బిజీగానే పెట్టింది. తన స్నేహితులను తీసుకొచ్చి పరిచయం చేసింది. అమలాపురం అంతా తిప్పి చూపించింది. పెద్దరాజు గారింటికి భోజనానికి తీసుకెళ్ళింది. రాజుల మర్యాదలు, ఆచార వ్యవహారాలు నేను స్వయంగా చూడాలని కల్పన ఉద్దేశం అయి ఉంటుంది. జీప్ పళ్ళబుట్టలతోనూ పూతరేకుల డబ్బాలతోనూ నింపేసింది. మేడం, నేరుగా రాజమండ్రి వెళ్ళిపోతున్నాం అంది జీప్ ఎక్కి కూర్చుని. అంటే? ఆమె పక్కన సర్దు కూర్చొని అన్నాను. మొన్న వచ్చేప్పుడు మీకు ముమ్మడివరం బాలయోగి ఆశ్రమం చూపించాలని చుట్టూ తిప్పి తీసుకెళ్లాను. ఇప్పుడు నేరుగా వెళ్తున్నాం. అటు గౌతమి, ఇటు వశిష్ఠా నది. అంటే మీరు కోనసీమ అంతా చూసినట్టే. గట్టిదానివే, thank you. పోనీ జాగ్రత్తగా, డ్రైవర్కు ఆదేశాలు ఇచ్చింది. పచ్చటి చేలు, పళ్ళ తోటలు, కాలువలు జీపు వెంట పరుగులు తీస్తున్నాయి. కోనసీమ ప్రకృతి సౌందర్యాన్ని హృదయం విప్పి ముద్రించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న నాకు హఠాత్తుగా ఓ కొబ్బరి తోటలో కోతులు కనిపించాయి. కల్పన, ఏది నీ కోతి కొబ్బరికాయ కథ? కల్పన పక్కకు తిరిగి నా కళ్ళలోకి చూసింది. మీరు అడుగుతారా లేదా అని ఉక్కిరి బిక్కిరై చచ్చిపోతున్నాను. మీరు అడగకపోతే నేనెంత డిసప్పాయింట్ అయ్యేదాన్నో మేడం. రాత్రంతా కూర్చుని బుర్ర పగులు కొట్టుకొని రాశాను.
ఇది కల్పన కాదు మేడం, ఎన్నో ఏళ్ల క్రితం ఈ కోనసీమలో జరిగింది. దృష్టాంతరంగా టెంకాయస్వామి గుడి ఇప్పటికీ ఉంది. చూశారుగా, ఆ గుడి వెనక చెక్కబడిన గౌరీ కథే ఇది. హ్యాండ్ బ్యాగ్ తెరిచి మడత చుట్టబెట్టిన 60-70 పేజీల రాత ప్రతి నా చేతికి అందించింది కల్పన. మేడం, ఒక్క షరతు. కళ్ళజోడు తుడుచుకొని చదవటానికి ఉపక్రమిస్తుండగా అంది కల్పన. ఏమిటా షరతు? ఒప్పులు నావి, తప్పులు మీవి. ఎందుకో వచ్చే నవ్వును ఆపుకుంటూ అడిగాను కల్పన ముఖంలోకి చూస్తూ. నేను మీ ఏకలవ్య శిష్యురాల్ని, అందుకని. మరి గురుదక్షిణ? మీరు కోరింది. నేను ఈ కథ చదివేంతవరకు నోరు మూసుకుని కూర్చో. గురువాజ్ఞ మహాప్రసాదం. కాగితాల పొత్తి విప్పి మొదటి పేజీ చూశాను. ఆశ్చర్యపోయాను. కథకు పెట్టిన పేరే బ్రహ్మాండంగా ఉంది. ఆమె చిలిపితనము, తెలివితేటలు కథకు పేరు పెట్టడంలోనే వెల్లడవుతున్నాయి. కల్పన, ఈ కథకు పెట్టిన పేరు. నా మాట పూర్తి కాకముందే కల్పన నోటు మీద వేలు పెట్టి తను మాట్లాడకూడదన్నట్టు చూపించి చెవులు, కళ్ళు, నోరు మూసుకుని ఉండే బొమ్మల్లో ఆఖరి బొమ్మలా ఉందప్పుడు కల్పన. చదవడం ప్రారంభించాను. కోతి కొబ్బరికాయ లేదా కొబ్బరికాయ కోతి, అది కాకపోతే గౌరీ ప్రేమ కథ, అది కాకపోతే కన్నవారి కన్నీళ్ల గాథ. అనగనగనగా గోదావరి అనుంగు పుత్రికలైన గౌతమి, వశిష్ఠ, వైనతేయ నదుల పరివేష్టితమైన భూభాగంలో ఓ చిన్న పల్లె ఉంది. కథని ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలపండి. మరి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.